Hello friends, welcome back to our channel. So ఈరోజు స్పెషల్ వచ్చేసి చికెన్ బిర్యానీ అండి. బ్యాచిలర్స్ కూడా అండ్ ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోగలిగినంత సింపుల్గా అండ్ ఈజీగా అయితే చూపించాను అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఓకేనా? సో రైస్ కూడా చూసారా? అండ్ ఇక్కడ చూడండి, అస్సలు లిడ్ ఓపెన్ చేయగానే మౌత్ వాటరింగ్ అనమాట, అంత మంచి ఫ్లేవర్ వస్తుంది. సో రెస్టారెంట్ స్టైల్లో చేశాను అండ్ చాలా సింపుల్, చాలా ఈజీగా అయితే చేశానండి. ఎవరైనా ఫస్ట్ టైం అయినా కూడా చేసుకోవచ్చు ఈజీగా, అంత ఈజీ ప్రాసెస్లో అండ్ ఎంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఓకేనా? సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. సో 3/4 కిలో చికెన్ తీసుకున్నానండి, ఇక్కడ వాష్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వరకు కసూరి మేతి, అల్లం వెల్లుల్లి paste 1 table spoon, chicken masala so 1 teaspoon add చేశాను. పెరుగు హాఫ్ కప్, 10 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదండి, అది హాఫ్ కప్ వస్తుందన్నమాట పెరుగు. సో అదొక ప్యాకెట్ వేసేస్తే సరిపోతుంది, లేదంటే ఇంట్లో ఉంటే హాఫ్ కప్ యాడ్ చేసుకోండి. కారం పొడి, సో ఇది వచ్చేసి టీ స్పూన్ అండి. సో 1.5 టీ స్పూన్ యాడ్ చేశాను. మీరు కావాలంటే ఇంకా ఎక్కువ కూడా చేసుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు కూడా. ఉప్పు రుచికి సరిపడినంత యాడ్ చేసుకోండి. సో నేను ఇక్కడ లావు ఉప్పు యాడ్ చేశాను. జీరా పొడి అంటే జీలకర్ర పొడి half teaspoon, garam masala 1 teaspoon, biryani masala. Biryani masala ఎక్కువే యాడ్ చేయాలి. సో ఇక్కడ వచ్చేసి ఒక 3 టీ స్పూన్లు ఫుల్గా యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకోండి. ధనియాల పొడి 1 టీ స్పూన్. సో గ్రేవీ ఎక్కువ ఉండటానికి, అంటే చికెన్ బిర్యానీలో ఇంకా నేను ఏ కర్రీ చేయట్లేదండి. సో దానికోసమని ఒక 4 స్మాల్ సైజు టమాటాలను కట్ చేసి యాడ్ చేసుకున్నాను. అండ్ నా ఒక బిర్యానీ రెసిపీ వైరల్ అయింది కదా, దాంట్లో అయితే అడుగుతున్నారండి సేమ్ కర్రీ లాగా చేసి దాంట్లో రైస్ వేశారని. కాదండి, కర్రీ డిఫరెంట్గా ఉంటుంది అండ్ ఈ ప్రాసెస్లో చికెన్ బిర్యానీ డిఫరెంట్గా ఉంటుంది. సో చికెన్ బిర్యానీ వచ్చేసి చాలా వెరైటీస్ ఉంటాయన్నమాట, అందులో ఇదొక వెరైటీ. ఇప్పుడు ఇందులో పుదీనా కొత్తిమీర వాష్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. సో ఇలా ట్రై చేసిన వాళ్ళు అండ్ ఆ రెసిపీ ట్రై చేసిన వాళ్ళు చాలామంది నాకు కామెంట్ చేశారండి, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది అండ్ సింపుల్ వేలో కూడా చూపించారు, ఈజీగా ఉంది అని చెప్పేసి. Thank you so much అండి అందరికీ.
ఓకే అండి, ఇప్పుడు ఇందులో బ్లాక్ ఇలైచీ అంటారు కదా, బ్లాక్ కార్డమన్, ఇది ఒకటి వేసుకోవాలి. అలాగే దీని పేరేంటో తెలియదండి. సో ఇలా ఉంటుందన్నమాట బిర్యానీ హోల్ గరం మసాలా అనమాట. ఇది వచ్చేసి రాతి పువ్వు అంటారు కదా, స్టోన్ ఫ్లవర్. అండ్ ఇది వచ్చేసి స్టార్ ఫ్లవర్ అనమాట, ఇది వేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ చూడండి దాల్చిన చెక్క, లవంగాలు, దీన్ని ఏమంటారో కామెంట్ చేయండి, ఓకేనా. జావిత్రి అంటారు అనుకుంటా మేబీ. సో ఇది కూడా కొద్దిగా పీస్. అలాగే షాజీరా, 2 గ్రీన్ కార్డమన్ యాలకులు, కొన్ని మిరియాలు, ఇవన్నీ క్రష్ చేసుకొని వేస్తున్నాను నేను. పిల్లలు తీసి పడేస్తుంటారు కదా. సో ఓకే అండి, సో ఇలా క్రష్ చేసుకుని వేసుకోవాలి. మీరు అలాగే కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ తినేటప్పుడు డిస్టర్బింగ్గా ఉంటుందన్నమాట మా పిల్లలకు, అందుకని ఇలా వేసాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇందులో మసాలా వేసాం కదా, సో మీరు వాటిని తగ్గించి కూడా వేసుకోవచ్చు, లేదా ఇంకొద్దిగా పెంచి కూడా వేసుకోవచ్చు అనమాట. మీకు ఎక్కువగా మసాలా కావాలనుకుంటే, మసాలా చికెన్ బిర్యానీ కావాలనుకుంటే. సో ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని మీ దగ్గర ఎంత ఎక్కువ టైం అంటే అంత ఎక్కువ టైం వరకు మ్యారినేట్ చేసి రెస్ట్ ఇచ్చేసేయండి. టైం లేదు అనుకుంటే అట్లీస్ట్ ఒక 15 మినిట్స్ అన్నా ఇవ్వండి, ఓకేనా. ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయండి చికెన్ బిర్యానీవి, అండ్ మన ఛానల్లో నేను అప్లోడ్ చేశానన్నమాట. సో మీరు కావాలంటే ఒకసారి వెళ్ళి అవి కూడా ట్రై చేయండి, ఓకేనా. And chicken biryani, mutton biryani recipes కూడా ఉన్నాయి. సో ఒకసారి చెక్ చేసి కామెంట్ చేయండి. ఓకే అండి, ఇలా మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పెడుతున్నాను. ఇప్పుడు మనం రైస్ని సోక్ చేసుకోవాలి, ఓకేనా. ఓకే అండి, సో ఇక్కడ హాఫ్ అన్ అవర్ తర్వాత చికెన్ని ముందుగా ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను చికెన్ అలాగే రైస్ రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకున్నాను. మీరు 3/4 కిలో చికెన్కి 1 కిలో రైస్ కూడా తీసుకోవచ్చు, బట్ నేనైతే సేమ్ క్వాంటిటీ రెండు కూడా తీసుకున్నాను. పెద్దది ఒక బౌల్ పెట్టేసుకొని ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో ఒక 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకోవాలి అనమాట సన్నగా. ఇక్కడ ఒక 3 బిగ్ సైజ్ అనమాట, పెద్ద సైజ్ ఆనియన్స్ని 3 కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా మంచి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్లో వచ్చి క్రిస్పీగా అవ్వాలి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. సో ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇది ఒక స్మాల్ టిప్. సో ఇక్కడ నేను చికెన్ మ్యారినేట్ చేసి పెట్టిన తర్వాత రైస్ని సోక్ చేసి పెట్టేశాను. ఆ తర్వాత ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సో టైం తక్కువ ఉన్నప్పుడు ఇలా చేసేసుకోవచ్చు.
అండ్ మనం బిర్యానీలో యూస్ చేసే ఇంగ్రీడియంట్స్లో మెయిన్ రోల్ వచ్చేసి ఈ ఆనియన్స్ది కూడా ఉంటుందండి. ఆనియన్స్ కూడా ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్టీగా ఉంటుందన్నమాట బిర్యానీ అయితే. ఇంకా అందులో ఎక్కువగా మసాలా కావాలి, గ్రేవీ కావాలి అంటే ఎక్కువగా మసాలా లాగా ఉండాలి బిర్యానీ అన్నట్టుంటే కనుక టమాటోస్ కూడా యాడ్ చేసుకోవాలి. సో నేను అందులో ఏ కర్రీ ఇంకా కుక్ చేయట్లేదండి, జస్ట్ బిర్యానీనే. చాలా టేస్టీగా ఉంటుంది, కర్రీస్ కూడా ఏం అవసరం లేదు. అలాగే హోల్ గరం మసాలా మీరు చికెన్లో కాకుండా డైరెక్ట్గా చికెన్లో వేయకుండా ఇందులో కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. బట్ నేను చికెన్లోనే యాడ్ చేశాను. ఇక్కడ చూడండి, పచ్చిమిర్చి ఒక 3 పచ్చిమిర్చిని ఇలా చీల్చుకొని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ హాఫ్ ఫ్రై అయిన తర్వాత సో ఆనియన్స్ ఈ కలర్లో వచ్చినప్పుడు మిక్స్ చేస్తూనే ఉండాలండి, లేదంటే కొన్ని మాడిపోతాయి, కొన్ని పచ్చిగా ఉండిపోతాయి అన్నమాట. ఫ్లేమ్ని కూడా లో చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి నేను కొన్ని తీసేస్తున్నాను. సో సగం తీసి పక్కన పెట్టేసుకోవాలి ఇలా పైన గార్నిషింగ్ కోసం. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేయాలి. ఇప్పుడు ఈ బౌల్లో మ్యారినేట్ చేసి పెట్టాం కదా, కొద్దిగా వాటర్, అంటే కొద్దిగా వేయాలండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. వాటర్ వేసి ఆ మసాలా మొత్తం క్లీన్ చేసి ఇందులో వేసేయాలి. ఇలా వేసుకొని మొత్తం ఇంకా బాగా మిక్స్ చేయాలి. ఇందులో ఇంకా వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు, జస్ట్ ఆ మసాలా ఉండిపోయింది కదా దానికోసం వాటర్ వేసాను అంతే. ఇంకా చికెన్ బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి, మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి. సో ఇలా బాగా మిక్స్ చేసుకొని దమ్ బిర్యానీ కూడా నేను ఆల్రెడీ పెట్టానండి మన ఛానల్లో. ఇలా చికెన్ కుక్ చేసుకోవాల్సిన అవసరమే లేదు, పచ్చి చికెన్ మీదే మనం రైస్ కుక్ చేసుకొని ఇలా రైస్ మొత్తం వేసేసుకొని స్టవ్ మీద పెట్టేయడమే. సో అది కూడా ట్రై చేయండి, దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి క్లోజ్ చేయాలి, మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. ఓకే అండి, సో ఇలా మధ్య మధ్యలో తీసి దీన్ని మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే ఇందులో వాటర్ మొత్తం ఇంకిపోయి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మనం ఆల్రెడీ కొద్దిగా వాటర్ వేసాం కదా, అలాగే చికెన్లో ఉన్న వాటర్ పూర్తిగా రిలీజ్ అవుతుందన్నమాట. సో ఇక్కడ చూసారా, నేను వేసిన కొద్ది వాటరే, కానీ చికెన్లో ఉన్న వాటర్ కూడా పూర్తిగా రిలీజ్ అయింది. టమాటాలు వేశారు కదా కర్రీలాగా ఉంటుంది అనుకోకండి, ఓకేనా? ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి, ట్రై చేస్తేనే కదా తెలుస్తుంది. సో ఇలా మళ్ళీ దీన్ని క్లోజ్ చేసి పెట్టేయాలి. ఓకే అండి, సో లిడ్ తీయగానే స్మెల్ అయితే అద్దరిపోతుంది అనమాట. ఇక సో ఇలా ఇందులో ఉన్న ఆయిల్ మొత్తం రిలీజ్ అవ్వాలి. వాటర్ మొత్తం ఆల్మోస్ట్ ఇంకిపోయింది కదా, ఇందులో ఉన్న వాటర్ ఇంకిపోయి ఇలా బాగా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు చికెన్ వచ్చేసి కుక్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ మనం రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. సో ఈ చికెన్ బౌల్ని నేను కింద పెట్టేస్తాను. ఓకే అండి, సో వేరే బౌల్ తీసుకొని ఇందులో వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఉప్పు, సో రైస్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. అంటే రైస్ తింటే రైస్లో కూడా కొద్దిగా ఉప్పు ఉప్పులా కనిపించాలన్నమాట. అలా అని మరీ ఎక్కువ వేసుకోవద్దండి. ఒక హాఫ్ లెమన్ అనమాట స్క్వీజ్ చేసి పెట్టుకున్నాను. ఇందులోనే కొత్తిమీర, పుదీనా ఇవి కూడా శుభ్రంగా వాష్ చేసి వేసుకోవాలి. అలాగే ఇందులోనే హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లావ్ ఇలైచి, బ్లాక్ ఇలైచి, ఇంకా దీన్ని ఏమంటారో మీరే కామెంట్ చేయండి. స్టార్ పువ్వు, జావిత్రి, స్టోన్ ఫ్లవర్, ఇది వచ్చేసి మిరియాలు. సో ఒక మూడే వేస్తున్నాను. ఇంకా ఇది వచ్చేసి యాలకులు, గ్రీన్ కార్డమన్, అలాగే షాజీరా. కంపల్సరీ నేను చూపించినవన్నీ వేసుకోవాలి అని ఏం లేదండి. మీ దగ్గర హోల్ గరం మసాలా ఏ ఉంటే అవైలబుల్గా అవి వేసుకోవచ్చు. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే కూడా యాడ్ చేసుకోండి, రైస్లో కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. సో అన్నీ వేసుకున్నాం కదా, ఇంకా క్లోజ్ చేసి పెట్టేయడమే ఇది బాయిల్ వచ్చేంత వరకు. అండ్ ఇక్కడ వచ్చేసి 2 నిమ్మకాయలను ఒక బౌల్లో స్క్వీజ్ చేసుకొని ఆ రసంలో రెడ్ ఫుడ్ కలర్ మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఫుడ్ కలర్ పూర్తిగా ఆప్షనల్ అండి, మీరు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదా ఓన్లీ లెమన్ జ్యూస్ మాత్రమే తీసి ఇలా పక్కన పెట్టేసుకోండి. ఓకే అండి, బాయిల్ వస్తుందో లేదో చూద్దాం. పర్ఫెక్ట్. సో ఇక్కడ చూడండి, బాయిల్ వస్తుంది కదా. ఇప్పుడు మనం సోక్ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. అండ్ ఇందులో ఉన్న వాటర్ మొత్తం నేను డ్రైన్ చేసేసాను అనమాట. సో ఇలా ఓన్లీ రైస్ మాత్రమే వేసుకోవాలి, మళ్ళీ వాటర్ యాడ్ చేయకూడదు. సో ఇలా రైస్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని రైస్ని 70% వరకు కుక్ చేసుకోవాలి. ఓకే అండి, సో చెక్ చేసుకోవాలి. దీన్ని ఓన్లీ 70% కుక్ చేసుకోవాలి. సో జాలి గరిట ఉంటుంది కదండి, స్ట్రైనర్, మీకు డ్రైన్ చేయడం రాకపోతే మీరు అది ఉంటుంది కదా స్పైడర్ ఒకటి స్ట్రైనర్ ఉంటుంది కదా, సో దాంతో ఇలా తీసి డైరెక్ట్గా మనం చేసి పెట్టుకున్నాం కదా చికెన్, అందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కుక్ అయింది కదా, నేను డ్రైన్ చేసి ఆ తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. ఓకే అండి, సో ఇక్కడ వచ్చేసి మన చికెన్ రెడీ అయిపోయింది కదా. అండ్ ఫ్లేమ్ని నేను లో ఫ్లేమ్లో పెట్టి చికెన్ పెట్టానండి, రైస్ పెట్టకూడదు. ఇంకా ఇటు పక్క చూడండి, I hope మీకు కనిపిస్తుంది అనుకుంటా. సో ఇందులో ఉన్న లెమన్ ఉంది కదా హాఫ్, అది తీసేసుకోవాలి. ఇంకా దాల్చిన చెక్క, బ్లాక్ కార్డమన్ ఇవి కూడా పక్కన తీసేయాలి. ఇప్పుడు ఈ రైస్ ఉంది కదా, రైస్ని మొత్తం ఇలా మనం చేసి పెట్టుకున్న చికెన్ మీద యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే చికెన్లో సగం తీసుకొని సెకండ్ లేయర్ లా కూడా వేయొచ్చు, బట్ నేను ఇక్కడ సింగిల్ లేయరే వేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ కలర్ కలిపి పెట్టుకున్నాను కదా లెమన్ జ్యూస్లో, అది వేసుకోవాలి. సో ఇలా ఇందులో మీరు గ్రీన్, ఆరెంజ్ కూడా ఏ కలర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పూర్తిగా కలర్ని స్కిప్ కూడా చేసేయచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ ఆనియన్స్. సో ఆల్రెడీ పక్కన తీసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం వేస్తున్నాను. సో ఇలా ఇప్పుడు ఇందులోనే పుదీనా అలాగే కొత్తిమీర వాష్ చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా? సో ఇలా నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా జస్ట్ ఇలా స్ప్రింకిల్ చేసుకోండి. ఆప్షనల్ అండి, వేసుకోవచ్చు లేదా స్కిప్ చేసేయచ్చు. బట్ హోటల్స్లో అయితే వేస్తుంటారు కాబట్టి నేను కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులో నెయ్యి వేసుకోవాలి. సో ఇలా నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసి లో ఫ్లేమ్లో పూర్తిగా సిమ్లో పెట్టేయాలి ఒక 5 మినిట్స్ వరకు. ఒకవేళ చికెన్లో కర్రీ ఎక్కువ ఉందనుకోండి ఒక 5 to 6 minutes వరకు పెట్టండి. లేదు కర్రీ తక్కువగానే ఉంది అనుకుంటే కనుక మీరు ఒక 3 మినిట్స్ అలా పెట్టేసండి, ఓకే.